Welcome to GGLNews.
కీచక ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేసిన తల్లిదండ్రులు, ఫాక్సో కేసు నమోదు, సస్పెండ్ చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి. కర్నూలు జిల్లా Kodumur మండలం venkatagiri పాఠశాలలో బాలికలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఉపాధ్యాయునిపై పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేయడంతో పాటు ఎంఈఓ అతనిని సస్పెండ్ చేశారు. స్థానికులు, పోలీసులు, విద్యాశాఖ అధికారుల సమాచారం మేరకు Kodumur మండలంలోని ఓ ఎంపీపీ పాఠశాలలో పనిచేస్తున్న లక్ష్మణ అనే ఉపాధ్యాయుడు బాలికలతో కొన్ని రోజులుగా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడు. పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు ఉండగా ఒకరు సోమవారం నుంచి శిక్షణకు వెళ్లారు. లక్ష్మణ సోమవారం బాలికలను ఓ గదిలోకి పిలిపించుకొని లైంగికంగా వేధించాడు. ఈ విషయాన్ని బాలికలు తమ తల్లిదండ్రుల దృష్టికి తీసుకువెళ్లారు. దాంతో ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. సమాచారం అందుకున్న ఏఎస్ఐ దుర్గాదేవి, ఎంఈఓలు వసంతలక్ష్మి, తైమూర్ బాషా పాఠశాలకు వెళ్లి విచారణ చేపట్టారు. బాధితుల ఫిర్యాదు మేరకు ఫాక్సోతో పాటు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసినట్లు Kodumur సిఐ తబ్రేజ్ తెలిపారు. ఘటనపై డీఎస్పీ విచారణ చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఘటనపై ప్రాథమిక విచారణ నివేదికను DO షాముల్ పాల్కు పంపించినట్లు ఎంఈఓ తెలిపారు. దీంతో ఆయన ఉపాధ్యాయుడు లక్ష్మణను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారని తెలిపారు.
మా పిల్లల తల్లిదండ్రులు కొంతమంది వేరే ఊరు చేపించారంట, కొంతమంది కాన్వెంట్ పంపించారంట, కొంతమంది డోర్లు పంపించారంట నీకోసం. ఏంటి సార్ ఇది? సార్ అనేది
ఇట్లా అనడము, ఇట్లా అనడము, పాయింట్ గుంజడము, ఇట్లా పాయింట్ తీసి ఈడ మీద కూర్చోబెట్టుకోవడము, ఇట్లా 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 అనడము, ఆ పిల్లలు ఇట్లా ముద్దులు తీసేది అట్లా చేసినాడట. అందుకోసము మా పిల్లలు ఏదో కానీ తల్లిదండ్రులకు చెప్పినారు. చెప్పినందుకు మేము ఫోన్ చేసుకుంటామని మొత్తం ప్లాన్ మొత్తం పిలిపించుకోవడం.
టీచర్ వద్దు అని.
మా టీచర్ వద్దు, సార్ వద్దు అని ఇప్పుడు అంతే.